ఎవడో సరిగ్గా పని చేయకపోతే కొజ్జ అంటారు. ఎవరు సరిగ్గా మాట్లాడకపోతే కొజ్జ అంటారు.
కొజ్జాగానివి.
కొజ్జ అనే పదానికును
నేనైతే పున్నా కైలాస్ నేత పనికి సమర్థిస్తున్నా.
ఆ పని చేత కాని వాళ్ళకి, ఆ మాట్లాడరాని వాళ్ళకి, సేవ చేయని వాళ్ళకి అసలు సంబంధం ఏంటి?
హాయ్, హలో, నమస్తే. నేను మీ స్నేహ. ప్రస్తుతం మనము మన తెలంగాణ రాష్ట్ర ట్రాన్స్ కమ్యూనిటీ అధ్యక్షులు మన లైలా మేడం దగ్గర ఉన్నాము. ఎందుకు ఇక్కడ దాకా రావడం జరిగిందంటే,
ఒక లుచ్చగానివి నువ్వు, తాగుబోతు నువ్వు, దొంగ నువ్వు, కొజ్జాగానివి, కొజ్జాగానివి. నల్గొండ జిల్లాలో అభివృద్ధి చేయలే. కేవలం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల రక్త తర్పణంతో నువ్వు 5 సార్లు ఎమ్మెల్యే అయినావు, ఒక్కసారి ఎంపీ అయినావు.
సోషల్ మీడియాలో రాజకీయ ప్రముఖులు కొంతమంది కొజ్జా అనే పదం వాడడము, అది మా నిజంగా చెప్తున్నా, అది మేము తీసుకోలేకపోతున్నాము. ట్రాన్స్జెండర్స్ని కించపరిచేలాగా మాట్లాడడము, రాజకీయ నాయకులే కాదు, సినీ పరిశ్రమలో కొంతమంది వ్యక్తులు కావచ్చు, అదేవిధంగా
నా బీసీ బిడ్డను తిడతావా అని పున్నా కైలాస్ నేత బాధ్యత గల బీసీ బిడ్డ వచ్చి నా చెరుకు సుధాకర్ మీద ఎట్లా నువ్వు చంపుతా అంటావురా కోమటిరెడ్డి వెంకటరెడ్డి కొజ్జా నా కొడుకు అని తిట్టిండు. రెడ్డి కొజ్జా నా కొడుకు అని తిట్టిండు. అందులో కోమటిరెడ్డి వెంకటరెడ్డిని కొజ్జా నా కొడుకు అని తిట్టిండు. ఎస్, తిట్టాల్సిందే. కొజ్జా నా కొడుకు అని చెప్పి పున్నా కైలాస్ నేత తిట్టిన తిట్టును సమర్థిస్తున్నారా? నేనైతే పున్నా కైలాస్ నేత పనికి సమర్థిస్తున్నా. నేనైతే పున్నా కైలాస్ నేత పనికి సమర్థిస్తున్నా.
సోషల్ మీడియాలోనూ కొంతమంది వ్యక్తులు వాళ్ళ యొక్క వీడియోస్ ట్రెండింగ్ కోసమని మా పదాలు వాడడం కానీ అలాంటివి వాడుతున్నారు. దీనివల్ల ట్రాన్స్జెండర్స్ వ్యక్తులపైన ఈ యొక్క మనోభావాలు దెబ్బతింటున్నాయని చెప్పేసి అనేసి మన లైలా మేడం గారు ఈరోజు మన ముందుకు రావడం జరిగింది. సో తన మాటలోనే ఉంది. అత్తయ్య నమస్తే. అత్తయ్య సో అత్తయ్య, ప్రస్తుతానికి సోషల్ మీడియాలో ఒక హాట్ టాపిక్గా మారింది.
నమస్తే.
రీసెంట్గా నిన్ననే మొన్ననే అనుకుంటుంది. యాక్చువల్లీ ఒక రాజకీయ ప్రముఖులు వచ్చేసి నువ్వు ఈ పని చేయకపోతే కొజ్జవాడివా లేకపోతే ఇది అని చెప్పేసి అని పదాలు వాడుతున్నారు. దాని గురించి మీరు ఏం మాట్లాడతారు అసలు?
అంటే ఇది చాలా బాధ అనిపిస్తుంది స్నేహ. ఎందుకంటే ఎక్కడ చూడు ఎవరో చేతగాని వ్యక్తిని మాట్లాడేటప్పుడు కొజ్జ అంటారు. రాజకీయ నాయకులను ఒకరిని ఒకరు దూషించుకోవడానికి కొజ్జ అంటారు. అసలు ఈ కొజ్జ అనే పదానికును ఆ పని చేతగాని వాళ్ళకి, ఆ మాట్లాడరాని వాళ్ళకి, సేవ చేయని వాళ్ళకి అసలు సంబంధం ఏంటి? ఆ పోలికేంటి? అసలు ఎందుకు పోలుస్తారు? ఆ పోల్చవలసిన అవసరం ఏమొస్తుంది? అసలు కొజ్జ అనేది ఒక ట్రాన్స్ కమ్యూనిటీకి సంబంధించిన వర్డ్ అని అందరికీ తెలుసు. అది అసలు మీరు ఎవరినో పోల్చి మమ్మల్ని కించపరిచేలాగా ఎందుకు మాట్లాడతారనేది నా ఉద్దేశం ఇక్కడ. అసలు ఆ పదం కొజ్జా అనే పదం వాడడం వలన ఇక్కడ ఒక సమాజంలో ఉన్నటువంటి ఒక వర్గం వాళ్ళు టోటల్ ఒక జెండర్ వాళ్ళను కించపరిచినట్టు అవుతుందన్న ఒక ఇంగిత జ్ఞానం లేదా వీళ్ళకి? ఆ పదాలు ఎందుకు వాడుతున్నారు అనేది నా బాధ. ఇది రీసెంట్లీగా మనకి ఒక పొలిటికల్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు ఏదో సందర్భంలో ఎవరిని ఏదో అనుకున్నారని నల్గొండలో ఈ అంశం జరుగుతుందని దాన్ని బేస్ చేసుకొని కొంతమంది మాట్లాడుతున్నారు. వాళ్ళు మేధావులు అని చెప్పుకుంటారు, రకరకాల వేదికల మీద రకరకాల సామాజిక అంశాల పట్ల పోరాటం చేస్తున్న వాళ్ళు ఉన్నారు. మరి వారికి మనం కనపడడం లేదా? మనం సమాజంలో మనుషులం కాదా? అంటే మనల్ని కించపరిచే రైట్ ఎవరికైనా ఉంటుందా? ఇదైతే నాకు చాలా బాధాకరం అనిపిస్తుంది. అసలు మనం దేనికి తీసిపోతాము? అసలు ఎందుకు తక్కువ మనము? మనకి ఏ పనిలో చేత కాదని వాళ్ళకి తెలుసు. అసలు ఎవ్వరు ఇప్పటి వరకు మనకు పనిచ్చారని సరైన పని? మనల్ని సమానంగా చూడరు, మనకు పని కల్పించరు, ఏమి చేయకుండానే నిందలేస్తారు. ఇది ఎంతవరకు కరెక్ట్? నేను అదే ప్రశ్నిస్తున్నాను. నాకు ఇది బాధ అనిపిస్తుంది. ఎన్నో సంవత్సరాలుగా వింటున్నాం ఈ పదాలను. కొంతమంది రాజకీయ నాయకులు, కొంతమంది సినీ ప్రముఖులు, లేదా బయటి వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ ఈ పదాన్ని వాడుతున్నారు.
సోషల్ మీడియాలో కూడా సోషల్ మీడియా కూడా ఈ మధ్య కొంచెం చాలామంది కూడా అలాంటి పట్ల కొజ్జా అని చెప్పేసి అని చప్పట్లు కొట్టుకుంటూ అబ్బాయిలు వీడియోలు తీయడము అలాంటివి తీయడం అనేది జరుగుతుంది. ఇప్పుడు చాలామంది జనరేషన్ అంతా కూడా సోషల్ మీడియా వైపే ఎక్కువ మొగ్గు చూపుతున్నారు. కొంతమంది మనల్ని రెస్పెక్ట్ చేస్తున్నారంటే మనం చేసే యొక్క ప్రణాళికలు కానీ మనం చేసే మన పనుల్ని కొంతమంది చాలామంది గౌరవిస్తున్నారు. కానీ మనల్ని ఆదరించాల్సిన రాజకీయ ప్రముఖులు, మనల్ని ఆదరించాల్సిన కొంతమంది ప్రముఖులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ ఇలా మాట్లాడడము నిజంగా మీరు అన్నట్టుగా మన ట్రాన్స్జెండర్స్ అందరినీ కూడా కించపరిచేలాగా మాట్లాడుతున్నారు. మన ఓటు హక్కు అయితే వాళ్ళకి కావాలి, మన ఓటు వేస్తే వాళ్ళకి కావాలి, కానీ ఇలా మాట్లాడడం అయితే కరెక్ట్ కాదు కదా.
అంటే ఇక్కడ రాజకీయ నాయకులు ఏంటో ఈ జరిగిన టాపిక్లో రాజకీయ నాయకులది ఏముందో అసలు ఎవరు మాట్లాడుతున్నారో కానీ ఆయనను బేస్ చేసుకొని ఒక రాజకీయ నాయకుడు ఏదో ఎవరినో చంపుతానన్నాడని, ఏదో జరిగిందని, బీసీ నాయకులమని, ఒక జర్నలిస్టులమని చెప్పి వాళ్ళు కూడా ఆ పదాన్ని వాడడం అనేది బాధ అనిపిస్తుంది. గతంలో రాజకీయ నాయకులు వాడారు, దాన్ని మనం ధర్నాలు చేసాము, వాళ్ళు ఓపెన్గా వచ్చి సారీ చెప్పారు. అయినా అప్పుడే రిక్వెస్ట్ చేశాము, ఎవ్వరు కూడా దయచేసి ఇలాంటి పదాలు వాడకండి, మా మనోభావాలు దెబ్బతింటున్నాయి, మీరు ఒక వర్గాన్ని కించపరుస్తున్నారని ఎప్పటి నుంచో మనము రిక్వెస్ట్గానే మనం కోరుకుంటున్నప్పటికీ ఇదే పదే పదే రిపీట్ అవుతుంది.
అవును.
అసలు ఇది అసలు ఎవ్వరు కూడా వాడకూడదు. అది దీన్ని అసలు లీగల్గా దీని మీద ఒక యాక్షన్ తీసుకునే చట్టం రావాలనేది నా డిమాండ్. ఎందుకంటే ఇప్పుడు ఎస్సీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు, వాళ్ళని కులం పేరుతో మాట్లాడితే అది అట్రాసిటీ యాక్ట్ అవుతుందని చట్టం చెప్తుంది.
అవును.
మరి మనోభావాలు దెబ్బతినేలాగా, మనకి ఇబ్బంది కలిగేలాగా, మన ఒక జెండర్ను కించపరిచేలాగా మాట్లాడిన వ్యక్తుల మీద కూడా అట్రాసిటీ యాక్ట్ బుక్ చేయాలనేది నా డిమాండ్ ఇక్కడ.
తప్పకుండా అత్తయ్య. నిజంగా మీరన్నది మాత్రం 100కి 100% రైట్ అది. ఎందుకంటే మనల్ని కించపరిచే విధంగా మాట్లాడితే మాత్రం మనం అసలే ఊరుకునేది లేదు. మనకు కూడా దీని మీద సెపరేట్‌గా ఒక చట్టం అనేది రావాలి. ఎవరన్నా మన పేరు ఎత్తాలంటే కూడా భయపడాలి. ఎందుకంటే మంచికి మమ్మల్ని వాడుకోండి, కాదనట్లేదు. మంచికి మా పేరుని వాడుకోండి. మీ అవసరాల కోసము, మీ ఎదుగుదల కోసము ఇలా అనేస్తే మాకొక పేరు వచ్చేస్తది, లేకపోతే వీడియోస్‌లలో ఇదే అయిపోతది, అయిపోతది అని చెప్పేసని ఇలా ట్రాన్స్‌జెండర్స్ వ్యక్తులని కించపరిచేలాగా మాట్లాడితే మాత్రం ఊరుకునేది లేదని చెప్పేసి అనేసి మా లైలా మేడం గారు మాట్లాడుతున్నారు.
ఇక్కడ నేను ఒక్కటే అంటున్నాను, అస్సలు ఏదైనా సరే మీరు మమ్మల్ని ఇప్పటి వరకు సమాజంలో సమానంగా చూడడమే లేదు.
ఎక్కడా సమాన అవకాశాలు ఇవ్వలేదు, ఎలాంటి రిజర్వేషన్ లేదు, అసలు ఏ పని కూడా ఇవ్వలేదు. అలాంటప్పుడు మమ్మల్ని చేతగాని వాళ్ళు, మాట్లాడలేని వాళ్ళు, తెలివి తక్కువ వాళ్ళని మీరు ఎందుకు మాకు ముద్రేస్తున్నారు? నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాను. మీరు మాకు అవకాశాలు ఇస్తే, మీరు పనిస్తే మీకంటే బెటర్గా చూపెట్టగల స్కిల్స్ మా దగ్గర ఉన్నాయి. మీరు మాకు పదవి ఇస్తే మీకంటే గొప్పగా సేవ చేయగలిగే సత్తా మా దగ్గర ఉంది. మేము దేంట్లో తీసిపోము. దయచేసి దయచేసి మరీ చెప్తున్నాను, ఎవరైతే ఈ పదాలు వాడుతున్నారో, ఎవరినైతే పోల్చడానికి మా పదాన్ని వాడుతున్నారో అది వాడడం మానేయండి. ఎందుకంటే మా గురించి మీకు పూర్తిగా తెలవదు, మా స్కిల్ ఏం తెలియదు, మా శక్తి తెలియదు. మేము చదువుకున్న వాళ్ళం ఉన్నాము, మేధావులు ఉన్నాము, మాట్లాడగలిగిన వాళ్ళం ఉన్నాము, అన్ని రకాల స్కిల్స్ ఉన్న వాళ్ళం ఉన్నాము. మమ్మల్ని అనవసరంగా చేతగాని వాళ్ళతో పోల్చడము, తప్పుడు పని చేసే వాళ్ళతో పోల్చడము, ఎవరు సేవ చేయని వాళ్ళతో పోల్చడము, అలాంటిది కనుక అసలు చేయొద్దని మేము డిమాండ్ చేస్తున్నాము. ఇంకా ఇంకొకసారి ఇప్పుడు కానీ వాళ్ళు ఓపెన్గా సారీ చెప్పకపోతే దీన్ని పెద్దగా మనము స్టేట్ లెవెల్ ఇష్యూ చేయాల్సిన అవసరం వస్తుంది. ఇప్పటికైనా వాళ్ళు ఓపెన్గా వస్తే దాన్ని వాళ్ళ తప్పును వాళ్ళు తెలుసుకొని ఆ విషయాన్ని ఇంకోసారి వాడమని చెప్పాలని నేను డిమాండ్ చేస్తున్నాను.